హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి ఓం నమో వెంకటేశాయ సో ఒక మూడు రోజుల కింద నాగ చైతన్య శోభిత దూరిపాల జాతకాన్ని నేను విశ్లేషించడం జరిగింది దాని మీద చాలా చాలా తీవ్రమైనటువంటి డిబేట్లు అవన్నీ సాగుతూ ఉన్నాయి సో నేను నేను ఆ జాతకాన్ని చెప్పడానికి ప్రధానమైన కారణం ఏమిటంటే నేను ఇంతకుముందు సమంత నాగ చైతన్య జాతకాన్ని చెప్పి ఉన్నాను కాబట్టి దానికి ఎక్స్టెండెడ్గా ఈ జాతకాన్ని చెప్పడం జరిగింది తప్ప నాకు మళ్ళీ నేను ఇచ్చినటువంటి మాట మీదనే ఉంటాను సెలబ్రిటీ జాతకాలు చెప్పను అని చెప్పాను నేను ఇక మీద సెలబ్రిటీ జాతకాలు చెప్పడము మానేశానని చెప్పాను అదే మాట మీద ఉంటున్నాను నేను కంటిన్యూ చెయ్యను సో ఆ చెప్పాల్సినటువంటి పరిస్థితి కూడా లేదు సో సెలబ్రిటీ జాతకాలు కానీ రాజకీయ విశ్లేషణలు కానీ నేను చెయ్యను అని చెప్పి మీకు నేను మొన్న రెండు నెలల కింద నేను ఒక వీడియో పెట్టి ఉన్నాను సో దానికి ఎందుకు నేను చెప్పాల్సి వచ్చింది అనే క్లారిటీ ఇస్తూ ఉన్నా ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే దాన్ని ఎక్స్టెండెడ్గా నేను చెప్పడం జరిగింది దాని ఎక్స్టెండెడ్గా అంటే సమంత నాగ అది జరిగింది కాబట్టి నేను దాన్ని ఎక్స్టెండెడ్గా నేను చెప్పడం జరిగింది సో ఇప్పుడే నాకు మంచు విష్ణు గారు మాట్లాడినారు సో నా మా ప్రెసిడెంట్ మంచు విష్ణు గారు మాట్లాడినారు నేను వారికి కూడా నేను క్లారిఫికేషన్ ఇవ్వడం జరిగింది సో నేనేం చెప్పానంటే ఇక మీదట నేను సెలబ్రిటీ జాతకాలు కానీ రాజకీయ జ్యోతిష్యాలు కానీ పర్సనల్ ఎవరికి సంబంధించినటువంటి వ్యక్తిగతమైనటువంటి అంటే సెలబ్రిటీ జాతకాలని విశ్లేషించేటువంటి అవకాశం లేదు అది చెప్పను ప్రత్యేకించి నాగచైతన్య గారి జాతకం అని చెప్పడానికి కారణం ఏంటి అంటే ఓన్లీ ఓన్లీ వన్ రీజన్ ఏంటంటే సమంత అది జరిగింది కాబట్టి దాన్ని ఎక్స్టెండెడ్గా దీన్ని మాట్లాడినాను అంతే తప్ప ఇక మీదట నా నుండి మీరు సెలబ్రిటీ జాతకాలు నేను చెప్పను అని చెప్పాను అదే మాట మీద ఉంటున్నాను సో మంచు విష్ణు గారితో కూడా ఇప్పుడే మాట్లాడినాను మాట్లాడితే సార్ మాట్లాడినారు సో చెప్పాను నేను ఇది పరిస్థితి అంటే ఆయన కూడా వెరీ గుడ్ డిసిషన్ స్వామి గారు అని చెప్పారు సో నాకు కూడా తెలుసు కానీ ఈ ఒక్కటి చెప్పడానికి కారణం ఏందంటే ఆల్రెడీ జరిగింది కాబట్టి దాన్ని ఎక్స్టెండెడ్గా ఇది మాట్లాడాను సో ఇక మీదట నేను సెలబ్రిటీ జాతకాలు చెప్పను అనే మాట మీదనే ఉంటున్నాను నేను ఎక్కడ సోషల్ మీడియాలో వేరే వాళ్ళ జాతకాలని విశ్లేషించే ఉద్దేశము నాకు లేదు నేను ఇక మీదట పెట్టను విష్ణు గారు కూడా వచ్చిన తర్వాత కలుద్దామని చెప్పినారు సో ఇది నేను నా సో సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా నేను చెప్పాలనుకుంటున్న విషయం ఇది డిసిషన్ అయిపోయింది నేను ఓన్లీ బికాస్ ఆఫ్ అది ఎక్స్టెన్షన్ కాబట్టి సమంత ఇష్యూ అందుకని చెప్పాల్సి వచ్చింది అంతే తప్ప ఇక మీదట నా నుండి ఇలాంటివి మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు నేను చెప్పను కూడా ఎలాంటి సెలబ్రిటీ సంబంధించినటువంటి చెప్పాల్సినటువంటి పరిస్థితి నాకు లేదు నేను చెప్పను ఓం నమో వెంకటేశిట్ టీవీ డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి